హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో సీజన్గా వచ్చే కందికాయలతో బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ఈ కందికాయలనే కొన్ని ప్రాంతాల్లో కంది సోలాలని కూడా అంటారు. వీటిలో ఫైబరు, ప్రోటీను చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కందికాయలు ఉంటే కందిపప్పును తయారు చేస్తారు. వీటిని మామూలుగా కుక్కర్లో సరిపడా సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడికించుకుని డైరెక్ట్ కూడా తినవచ్చు. అలా కాకుండా ఇలా గింజల కింద ఒలుచుకుని బిర్యానీ కూడా చేసుకోవచ్చు. నార్త్ సైడు కొన్ని ప్రాంతాల్లో అయితే బిర్యానీ చేసుకుని తింటారు. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇది నార్మల్ బిర్యానీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను అర కేజీ kandikayalu తెచ్చుకుని ఇలా గింజల కింద ఒలుచుకున్నాను. తర్వాత సాల్ట్ వాటర్లో వేసి తర్వాత నార్మల్ వాటర్తో కూడా శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత ఇందులోకి మామూలు మనం రోజు వండుకుంటాం కదా, ఆ బియ్యంతోనే చేసి చూపిస్తున్నాను. మీరు బాస్మతి బియ్యం కూడా యూజ్ చేయవచ్చు. రెండు గ్లాసుల నార్మల్ రైసే తీసుకుని రెండు సార్లు కడుక్కున్నాక రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. మీరు బాస్మతి బియ్యం వేసే పనమైతే గ్లాసు గ్లాసున్నర, ఇది నార్మల్ రైస్ కాబట్టి గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక అరగంట నానబెట్టుకున్నాను. ఇలా అరగంట నానబెట్టుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది బిర్యానీ. అంటే అర కేజీ కందికాయలకి అర కేజీ బియ్యం కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత బిర్యానీ దినుసులు రెడీ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. చిన్న టీ స్పూన్ సాజీరా, కొద్దిగా మిరియాలు, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు ఇలా వేసుకున్నాక ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. మళ్ళీ కలుపుకోండి. ఇవి ఇలా వేగినాక ముందుగా గింజలు ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకోండి. ఇందులో వేసుకుని కొంచెం ఎక్కువసేపే వేయించుకోండి. ఒక పది నిమిషాల వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకున్నాక అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇందులో టమాటాలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే టమాటాలు వేసుకోవాలి. ఒక నాలుగు టమాటాల వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇలా కలుపుతూ ఉంటే బాగా మగ్గుతుంది. ఈ టమాటాలు మగ్గేంత వరకు వేయించుకోండి. ఇలా వేగినాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీకు కారం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చిని ఇంకో రెండు ఎగస్ట్రా వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలుపుకోండి. ఇందులో నేను ఏ మసాలాలు వేయట్లేదు. ఆల్రెడీ మసాలా దినుసులు వేసాం కదా, అందుకు బిర్యానీ మసాలా అలాంటివి ఏం వేయట్లేదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ముందుగా నానబెట్టిన బియ్యంలోంచి వాటర్ వేసుకుని, ఆల్రెడీ కొలిచే పెట్టుకున్నాం కదా, అందుకు వాటర్ వేసేసుకుని ఒక స్పూన్ వరకు కల్లుప్పు, మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ మోతాదులో కొత్తిమీర వేసుకుని అన్నీ కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని వాటర్ మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మీడియం మంటలోనే ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, బాగా ఉడుకుతుంది. ఇలా ఇప్పుడు దగ్గర పడింది. దగ్గర పడినాక ఒకసారి కలిపేసుకుని పూర్తిగా మూత పెట్టేసుకుని మంటను సిమ్లో పెట్టేసుకుని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఏదైనా హైట్ కూడా పెట్టుకోండి, సిమ్లోనే ఉడికించుకోండి. అయితే ఇలా సిమ్లోనే ఉడికించుకుంటే ఇలా రెడీ అవుతుంది. Kandi solalu biryani అయితే రెడీ అయింది. మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆవిరంతా ఇంకిపోయింది కదా, రెడీ అయినట్లే. ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి, చల్లారినాక చూపిస్తాను. ఈ విధంగా రెడీ అవుతుంది. దీనికి కర్రీ ఏం అవసరం అవ్వదు, గింజలు ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. చల్లారినాక కూడా చూపిస్తున్నాను, ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా సీజన్గా వచ్చే కందికాయలతో బిర్యానీ చేసుకుని తినండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.